హాయ్, హలో, నమస్తే, welcome back to our channel. ఎలా ఉన్నారు అందరూ? బాగున్నారా? ఓకే అండి, ఈరోజు మన ఛానల్లో వీడియో అయితే కంటిన్యూ అవుతుంది, చూసేయండి. అలాగే మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం కనుక చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ కొట్టండి. నేను చేసిన ప్రతి వీడియో అనేది నోటిఫికేషను మీ వరకు చేరుతుంది. ఓకేనా? ఇక్కడ వచ్చేసి ఏంటంటే ఈ బ్లాగ్ వచ్చేసి సాటర్డే బ్లాగ్ అండి. ఇంకా ఏం చేస్తున్నాను ఏంటి అనుకుంటున్నారా? ఏం లేదండి, ఈ కొన్ని అంట్లే ఉన్నాయి, ఇవి కడిగేసుకొని ఇంకా నేను చర్చికి అయితే వెళ్ళాలి. ఫ్రైడే రోజే నేను పనులన్నీ కంప్లీట్ చేసేసుకున్నానండి. బట్టలు ఉతకడం ఎప్పుడు కూడా నేను శనివారమే చేస్తాను కదా, ఈసారి వచ్చేసి నేను బట్టలు, గ్యాస్ తుడవడము, ఇల్లు తుడవడము అన్నీ కూడా నేను శుక్రవారమే చేసేసానండి. ఆ బ్లాగ్ కూడా చూడండి, చూడని వాళ్ళు ఎవరన్నా ఉంటే. ఇంకా మనీ ప్లాంట్ అయితే బాగా పెరిగిపోయిందండి. కాకపోతే డబ్బులే లేవు ఇంట్లో. చెట్టు అయితే పెరిగితే బాగా డబ్బులు ఉంటాయి అంటారు కదా, ఇది అంతా రివర్స్ అయిపోయింది మా ఇంట్లో అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే మా హస్బెండ్ వచ్చేసి చాలా రోజుల తర్వాత టమాటా బాత్ చేయమని చెప్పేసి అడిగారండి. అందుకోసమని చట్నీ కోసం ప్రిపేర్ చేసుకుంటున్నాను. అలాగే మీరైతే ఎలా చేస్తారు ఈ టమాటా బాత్ అనేది మీరు కమెంట్ చేయండి తప్పకుండా. ఇంకా ఆయిల్ కూడా కొంచెమే ఉంది, ఇంకా డబ్బాలో పోసి పెట్టాలి, అది కూడా నెక్స్ట్ వీడియోలో వస్తుంది చూడండి. రెండే రెండు పచ్చిమిరపకాయలు వేసానండి. ఎక్కువ మంటగా ఉంటే మాత్రం మా హస్బెండ్ అయితే అస్సలు తినరండి. ఆ విషయంలో మాత్రము ఫస్ట్ నుంచి వాళ్ళ మమ్మీ కారం అలవాటు చేయలేదు, అందుకోసమని ఇంక వాళ్ళు అట్నే తింటారు. నాకు కూడా అలవాటు అయిపోయింది. ఇప్పుడు మా అమ్మ వాళ్ళ ఇంట్లో నేను తిన్నాను అనుకో ఏదైనా కర్రీ, అబ్బా నాకు మంట అనిపిస్తుంది, ఏంది ఇంత కారం వేసావని అడుగుతాను నేను వెంటనే అయితే. ఇంకా తర్వాత వచ్చేసి ఏంటంటే మళ్ళీ బాండి దాంట్లోనే అండి, అదే బాండీలోనే కొంచెం ఆయిల్ యాడ్ చేసుకొని 2 పచ్చిమిరపకాయలు, అలాగే కొంచెం ఆనియను, ఆ తర్వాత వచ్చేసి కొంచెం కరివేపాకు, కొంచెం ఉంటాయి కదండి తాలింపు గింజలు అయితే యాడ్ చేశాను. చెప్పాను కదా మా హస్బెండ్కి తాలింపు గింజలు అంటే ఇష్టం ఉండదని, అప్పటికి రిక్వెస్ట్ అనమాట. అంటే ఉన్న తాలింపు గింజలు ఎలా అయిపించాలి, అంతవరకు ఓపిక పట్టు వేస్తూనే ఉంటాను అని చెప్పాను. అయితే లైట్గా వేయమన్నారు, ఎక్కువ వేయొద్దు అని చెప్పేసి. ఇంకా అవన్నీ ఫ్రై అయిన తర్వాత కొంచెం పసుపు యాడ్ చేసుకున్నానండి. పసుపు యాడ్ చేసుకొని కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకున్నాను. ఏంటంటే మనకి ఎంత ఉప్మా కావాలో అంతకు తగ్గట్టు వాటర్ అనేది పోసుకుంటే సరిపోతుంది. ప్రతి ఒక్కరికి తెలిసిన విషయమేలేండి. కాకపోతే నా స్టైల్లో నేను ఎలా చేస్తాను అనేది మీతో షేర్ చేస్తున్నాను. మీరైతే ఎలా చేస్తారనేది తప్పకుండా కమెంట్ చేయండి. ఇంక ఇవైతే నేను మిక్సీ పట్టేసుకోవాలండి చట్నీ కోసం. సూపర్గా ఉంటుందండి చట్నీ. అలాగే టమాటా బాత్ అయితే నాకు చాలా ఇష్టము.
ఇదంతా బాగా బాయిల్ అయిన తర్వాత మనము మామూలుగా ఉప్మా రవ్వ అయితే యాడ్ చేసుకోవాలి. నేనైతే మామూలుగా ఉప్మా రవ్వ చేస్తే, అంటే ఉప్మా చేసేటప్పుడు మామూలుగా మనం ఈ టమాటా బాత్కి అయితే ఉప్మా రవ్వ యాంచను, కానీ మామూలుగా ఉప్మా చేయాలంటే మాత్రం బాగా ఫ్రై చేసుకుంటానండి. ఉప్మా రవ్వ పచ్చివాసన లేకుండా చాలా టేస్ట్గా ఉంటుంది కూడా అలా చేస్తే. చూస్తున్నారు కదా, ఈ విధంగా మరీ లూజ్గా అవసరం లేదు, మరీ టైట్గా అవసరం లేదనమాట. ఇంక ఇక్కడి నుంచి అంతా కూడా మనకు ప్రాసెస్ సిమ్లోనే పెట్టుకోవాలండి. మళ్ళీ హెవీగా పెడితే మాడిపోతుంది, అడుగు అంటే అంటుకుంటుంది కదా. ఇంకొంచెం థిక్గా అయిన తర్వాత ఇంకా దీన్ని ఆఫ్ చేసేసుకుంటే సరిపోతుంది. మరీ లూజ్గా ఉందంటే మా హస్బెండ్కి అస్సలు నచ్చదండి. చాలా టేస్ట్గా ఉందన్నమాట. ఇంకా ఆ తర్వాత కొంచెం తను వచ్చేసి ఇంకా బ్రష్ చేసుకుంటున్నాడు, అందుకోసం అని చెప్పేసి కొంచెం చల్లారిద్ది కదా, అందుకోసం అని అలా గంట పెట్టేసి మూత పెట్టేశాను. ఇంక ఈ లోపు అయితే తను బ్రష్ చేసేసి వచ్చేసారనమాట, స్నానం కూడా చేసేసి. ఇంక నేనైతే తనకు టిఫిన్ పెట్టేశానండి. టిఫిన్ పెట్టాక నేను ఇంకైతే తలస్నానం చేశాను, ఎందుకంటే చర్చికి వెళ్తున్నాను అనమాట సాటర్డే. ఇంకా మాకేంటంటే మా చర్చిలో శుద్ధీకరణ ఉంటుంది అనమాట, బల్లారాధనకి ముందు రోజు ప్రతి శనివారం ఉంటుంది. కాకపోతే నేను ఒక్కోసారి వెళ్తాను, ఒక్కోసారి వెళ్ళను అనమాట. వెళ్ళాలి అనుకుంటే మాత్రము శనివారం చేసే పనులన్నీ కూడా శుక్రవారం కంప్లీట్ చేసేసుకొని వెళ్ళిపోతాను. ఇంకా తర్వాత చెప్పాను కదా, ఇంకా చర్చికి రెడీ అవుతున్నాను. అమ్మ కూడా రెడీ అయిపోతుందండి. నేను అమ్మ ఇద్దరం కలిసి వెళ్తామన్నమాట. ఎప్పుడు వెళ్ళినా సరే ఇంకిద్దరమే వెళ్తామండి, ఎందుకంటే మేము అందరం కూడా ఒకే చర్చి అనమాట. అమ్మ, నేను, మా హస్బెండ్ కూడా వస్తారు. ఇంకా తను కూడా మా చర్చికే వస్తారనమాట. మేము వెళ్ళి, నేను చిన్నప్పటి నుంచి హోసన్న మందిరానికి వెళ్తున్నానండి. ఎవరైనా మీరు ఏ చర్చికి వెళ్తారనేది కమెంట్ చేయండి ఒకవేళ వెళ్తే. మేమైతే హోసన్న మందిరానికి అండి. ఇదంతా కడుతున్నారు ప్రస్తుతానికైతే, పెద్ద చర్చి అనమాట. ఎప్పుడైనా వీలైనప్పుడు తీస్తాను, నాకు భయం మళ్ళీ పాస్టర్ అన్న అరుస్తారు అని. అంటే ఫోన్ పట్టుకుంటే అరుస్తారండి ఖచ్చితంగా. ఖచ్చితంగా ఫోన్ సైలెంట్లో పెట్టాలా, అందుకోసం అని చెప్పేసి నాకు భయము. ఇంకా లోపలికైతే వచ్చేసామండి. చాలామంది వస్తున్నారు, ఇప్పుడే స్టార్ట్ అయిపోయింది చర్చి. 10 గంటలకు స్టార్ట్ అయిద్ది, 12:30 1 కల్లా అయిపోతుంది. ఇంకా సాటర్డే కాబట్టి ఇంకా ప్రేయర్ అయిపోయినాక ఫాస్టింగ్ ప్రేయర్ ఉండేవాళ్ళు ఇంకా ఉంటారు కదా కొంతమంది, వాళ్ళ కోసం అని చెప్పేసి ఇంకా మజ్జిగ అలాంటివి ప్రిపేర్ చేపిస్తారండి. చాలా టేస్ట్గా ఉంటాయి. నాకు ఇంట్లో చేసుకున్న మజ్జిగ కంటే కూడా ఇక్కడ ఇస్తారండి, చాలా టేస్ట్గా. అది దేవుడి మందిరంలో అయ్యేసరికి ఏమో అంత రుచిగా అనిపిస్తుంది అనమాట. ఇంకొచ్చి ఇక్కడ కూర్చున్నాను. ఇక్కడ కుర్చీలన్నీ అడ్డంగా వేశారండి. ఇంకా అవన్నీ వెనక్కి జరుపుకొని కూర్చున్నాను. ఇంకా కింద ఇంకా చూసారు కదా, ఆ అమ్మాయి అయితే అటు సైడ్ కూర్చుంది అనమాట.
ఇంక ఇదంతా వెళ్తూ తీస్తున్నాం కాబట్టి వీడియో కొంచెం షేక్ అవుతుంది, ఏమనుకోవద్దు. ఇంక అక్కడికి వెళ్ళి ప్రేయర్ చేపించుకొని ఇంకా బయలుదేరడమే అండి ఇంటికి. ఇంకా మా ఆంటీ వాళ్ళు, మా ఆంటీ వాళ్ళ పిల్లలు అందరూ మేము ఇంకా మా ఫ్యామిలీ అంతా కూడా ఇదే చర్చికి వస్తామండి మేమైతే. ఇంకా ఇప్పుడు మా అమ్మ వాళ్ళ చెల్లి ఇదిగో ఒక రెడ్ శారీ కట్టుకుంది కదా, అటు వెళ్తుంది. ఇదిగో తను మా అమ్మ వాళ్ళ చెల్లి అనమాట. ఇదిగో తను అనమాట. ఇదిగో ఎర్ర రెడ్ శారీ. ఇంకా మా అమ్మ వెళ్తుంది తనకాడికి మాట్లాడడానికి, తనే అండి. వాళ్ళు వచ్చేసి పక్కన ఒక 4 కిలోమీటర్స్ ఏమో ఉంటుంది ఊరు, ఇక్కడికే వస్తారు. ఇంకా మజ్జిగ ప్రిపేర్ అయితే చేశారండి, చూసారు కదా. ఇంక ఇవన్నీ ఇస్తుంటారనమాట, ఒక్కొక్కరికి ఒక్కొక్కరికి ఇస్తూ ఉంటే ఇంకా పోసుకోవడమే, ఇంకా తీసుకొని తాగడము. ఇంకా గ్లాసులన్నీ నీట్గా చెత్తలోనే పడేయాలి, ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు కదా. ఇంకా మేమైతే తీసుకొని బయలుదేరుతున్నాం అనమాట. ఇంకా వెళ్తూ వెళ్తూ తాగుతా వెళ్తామన్నమాట తీసుకొని. తినే అండి మా ఆంటీ, మా అమ్మ వాళ్ళ చెల్లి అనమాట. ఈసారి క్లారిటీ తీస్తాలండి ఫేసు. ఇంకా ఆ తర్వాత వచ్చేసి ఇంక 1 by 1 తీసుకుంటూనే ఉంటారు అందరూ.
ఇంకా ఆ తర్వాత వచ్చేసి వెంటనే అండి దోసకాయ కర్రీ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఇంకో సైడ్ అయితే రైస్ పెట్టేసాను అనమాట. ఇంకా టైం వచ్చేసి 1:30 ఏమో అవుతుంది టైము. ఇంకా తినేసి కొంచెంసేపు రెస్ట్ తీసుకోవాలి. ఇంకా ఆ తర్వాత అంట్లు కూడా సర్దాలండి నీట్గా. ఈ రెండు స్టాండ్ల నిండా ఉన్నాయి, ఇంకా వాడుతూ ఉన్నాను కాబట్టి కొన్ని తగ్గాయి. ఇంక ఇవి కూడా సర్దేసుకోవాలి కాసేపటికి. కాకపోతే కొంచెం రెస్ట్ తీసుకున్నాక ఏదైనా కానీ. చూసారు కదా దోసకాయ కర్రీ అనమాట. కొంచెమే పెట్టాను, నైట్కి ఏదైనా చేసుకోవచ్చులే అని చెప్పేసి కొంచెమే ప్రిపేర్ చేసుకుంటున్నాను. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇంతటితో ఎండ్ అవుతుంది. అలాగే మీకు ఎలా అనిపించింది అనేది కమెంట్ చేయండి, లైక్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు మన ఛానల్ని చూస్తూనే ఉండండి. Thank you so much.